పల్నాడు జిల్లాలో పోలింగ్ రోజు వైకాపా నేతలు చేసిన అరాచకాలు ఒక్కొక్కటిగా వెలుగు చూస్తున్నాయి. ఎమ్మెల్యే పిన్నెల్లిని అరెస్ట్ చేయాలన్న ఈసీ ఆదేశాలతో బాధితులు ధైర్యంగా ముందుకొస్తున్నారు. తెలుగుదేశం తరఫున ఏజెంట్గా కూర్చుంటానన్న సమాచారం తెలుసుకున్న వైకాపా నాయకులు తన ఇంటికి వచ్చి వీరంగం సృష్టించారని తెలుగుదేశం సానుభూతి పరుడు ఒకరు పల్నాడు జిల్లా ఎస్పీకి ఫిర్యాదు చేశారు. వెల్దుర్తి మండలం కొత్త పుల్లారెడ్డిగూడెంలో వెంకటేశ్వర్ నాయక్ పోలింగ్ బూత్ నూట ఇరవైలో తెలుగుదేశం ఏజెంట్గా కూర్చోవాలని నిర్ణయించుకున్నారు. తనతో పాటు మరో పదిహేను మంది నూట పద్దెనిమిది, నూట పంతొమ్మిది పోలింగ్ బూతుల్లో ఏజెంట్లుగా ఉండాలని నిర్ణయించుకున్నారు. ఈ విషయం తెలుసుకున్న వైకాపా నేత మాజీ సర్పంచ్ కేతావత్ పాండు నాయక్ పోలింగ్ ముందు రోజు వీరి ఇళ్లకు వెళ్లి బెదిరించాడు. పాండు నాయక్తో పాటు మరో వంద మంది తమ ఇళ్లపైకి వచ్చి విధ్వంసం సృష్టించారని బాధితులు వాపోయారు. ఏజెంట్లుగా ఉండేందుకు వీల్లేదని బెదిరించినట్టు తెలిపారు. ఏజెంటుగా ఎందుకు ఉండకూడదో చెప్పాలని నిలదీయడంతో కుటుంబ సభ్యులను పెట్రోల్ పోసి తగలబెడతానని బెదిరించారని వెంకటేశ్వర నాయక్ వాపోయారు. కాలితో తన్ని పిడిగుద్దులు గుద్దారని వెల్లడించారు. ఇంత చేసినా సరే తెదేపా ఏజెంటుగా కూర్చుంటే పెట్రోల్ పోసి తగలబెడతామని వైకాపా నాయకులు బెదిరించారన్నారు. వైకాపా నాయకుల దౌర్జన్యంపై బాధితులు పోలీసులను ఆశ్రయించారు. బెదిరించిన వారిపై చర్యలు తీసుకోవాలని పల్నాడు జిల్లా ఎస్పీకి ఫిర్యాదు చేశారు. బాధితుల ఫిర్యాదు మేరకు వైకాపా నాయకులపై పోలీసులు ఎఫ్ఐఆర్ నమోదు చేశారు.